హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలకు కూడా జమ కాబోతున్నాయి. మొదటగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ఎవరైతే పెండింగ్ అనేది కూడా ఏ మహిళలకైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఈ తేదీన విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్తో విడుదల చేస్తామని అయితే ఆమోదం తెలిపారు. అలాగే మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఏ ఏ మహిళలకి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇంకా ఎంత డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉంది, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియో మన వీడియోని అయితే చివరి దాకా అయితే చూడండి. ఎందుకంటే చివరి దాకా చూసినట్లయితేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో, అదేవిధంగా మహిళల ఖాతాలలో ముఖ్యంగా చేయూత ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క ఖాతాలకు కూడా త్వరలోనే జమ చేయబోతున్నారు. ఇంకా ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇంకా మూడు వేల పదకొండు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయవలసి ఉంది. ఈ డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. ఇంకా చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం లేదు. చేయూతకు సంబంధించి ebc నేస్తానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా అంటే డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున, ebc నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల కావాల్సి ఉంది. డేటు డేటు మనకి చెప్పిన వెంటనే కూడా మన వీడియో ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి.